Karimnagar జిల్లా చిగురుమామిడి మండలంలో వడగండ్ల వానలతో దెబ్బతిన్న పంటలకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించి తక్షణమే రైతులను ఆదుకోవాలని సిపిఐ మండల కార్యదర్శి నాగెల్లి లక్ష్మారెడ్డి డిమాండ్ చేశారు. మంగళవారం మండలంలోని సుందరగిరి, గాగిరెడ్డిపల్లి గ్రామాలలో చెన్నవనేని మల్లయ్య అనే రైతు మామిడి తోటను, ఇందుర్తి గ్రామంలో చింతపూల నరేందర్ పదిహేను ఎకరాల వరి పంటను, సుందరగిరిలోని గంగు కుమార్కు చెందిన ఇంటి రేకుల షెడ్డు కూలిపోయిన దాన్ని సిపిఐ మండల కార్యదర్శి లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో సిపిఐ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ గత రెండు రోజులుగా మండలంలో ఈదురుగాలు, వడగండ్ల వానల వల్ల రైతుల పంటలు, తోటల పండ్లు, కాయలు నేల కొరిగిపోవడం మూలంగా అపారమైన నష్టం వాటిల్లిందని, ఎంతో కష్టపడి ప్రతి నీటి బొట్టును కూడగట్టుకొని రైతులు తమ పంటలను కాపాడుకుంటే అకాల వర్షం కురిసి అనేక మంది రైతులకు పంటల నష్టం కలిగిందని పేర్కొన్నారు. వరిధాన్యం తూకం వేసి తరలించడంలో సెంటర్ నిర్వాహకులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, యుద్ధ ప్రాతిపదికన మిల్లులకు తరలించాలని చెప్పారు. అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక చొరవ తీసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి తక్షణమే స్పందించి రైతులను ఆదుకునేలా చూడాలని కోరారు. తడిసిన వరి ధాన్యాన్ని కొనుగోలు చేయుటకు వ్యవసాయ అధికారులచే పంటలను, మామిడి తోటలను పరిశీలించి నష్టపరిహారం అంచనా వేసి ఎకరా మామిడి తోటకు యాభై వేల రూపాయల చొప్పున, మొక్కజొన్న పంటకు నలభై వేల రూపాయల చొప్పున, వడ్లకు ముప్పై వేల రూపాయల చొప్పున అందించాలని లక్ష్మారెడ్డి కోరారు. పంటల పరిశీలన కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యురాలు గూడెం లక్ష్మి, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కాంతాల శ్రీనివాసరెడ్డి, సిపిఐ మండల సహాయ కార్యదర్శులు బూడిద సదాశివ, పైడిపల్లి వెంకటేష్, జిల్లా కౌన్సిల్ సభ్యులు ముద్రకోల రాజయ్య, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం మండల కార్యదర్శి గోలి బాపురెడ్డి, సుందరగిరి, గాగిరెడ్డిపల్లె గ్రామ శాఖల కార్యదర్శులు ఎలగందల రాజు, మంద ఎల్లయ్య, మాజీ కార్యదర్శి తాళ్లపల్లి చంద్రయ్య, గందె కొమరయ్య, బుర్ర రాజయ్య గౌడ్, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చిగురుమామిడి మండలంలో భారత కమ్యూనిస్టు పార్టీ మండల సమితి ఆధ్వర్యంలో మండల వ్యాప్తంగా ఇందుర్తి, సుందరగిరి, బుద్ధిమాణిక్యం, రామంచ, నవాపేట, బొమ్మనపల్లి, చిగురుమామిడి వివిధ గ్రామాలలో పంట పొలాలను పరిశీలిస్తూ ఈ అకాల వర్షాలకు దెబ్బతిన్నటువంటి మామిడి తోటలు కానీ, మరి వరి పంట చేన్లు కొయ్యని కూడా కొన్ని మొత్తం నేల రాలిపోయినాయి. మరియు మొక్కజొన్న చేన్లు కూడా కొన్ని నేల కొరిగి మొత్తం పనికి రాకుండా పోయినాయి. వివిధ సెంటర్ల లోపల మొలకలు కూడా రావడం జరిగింది. గత మొన్నటి నాలుగో తారీఖున సాయంత్రం వచ్చిన గాలిద్వారానికి మామిడి తోటలు పూర్తి అధ్వానం అయిపోయినాయి. మరియు మళ్ళా నిన్న ఐదో తారీఖు నాడు కూడా సాయంత్రం ఎనిమిదిన్నరకు మరి మామిడి తోటలు, వరి చేన్లు, మొక్కజొన్నలు, మరి ఇండ్లు కూడా కూలిపోవడం జరిగినాయి. పిడుగుపాటుకు కొన్ని ఆవులు, లేగదూడలు కూడా చనిపోవడం వివిధ గ్రామాలలో, సుందరగిరి గ్రామంలో కూడా జరిగినాయి. అన్నిటినీ పరిశీలన చేసి ఐకేపీ సెంటర్ లోపల కూడా హమాలీల కొరతతోటి కూడా జోకపోవడం కారణంగా వడ్లు అన్నీ మొత్తము ఎంత పరదలేసినా గాలి ద్వారానికి కూడా పోయి మొత్తం తడిసి మొలకలు వచ్చినాయి. అందుకొరకు వాటిని చివరి గింజ వరకు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కొనుగోలు చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది. మరి దాన్ని తరుగు కూడా తీయడము, తడిసినాయి మొలకలు వచ్చినాయి అనేది కాకుండా మరి అన్ని వంకలు పెడుతుండ్రు. వంకలు పెట్టకుండా కూడా చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. మరి మామిడి తోటలు మరి వాటికి ప్రత్యామ్నాయంగా యాభై వేల రూపాయలు ఎకరాకు రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వాలని మన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి మన పొన్నం ప్రభాకర్ గారిని కూడా ఆదేశించడం జరుగుతుంది. మరి విస్తరణ అధికారులను వాళ్ళకు ఆదేశం జారీ చేస్తే వాళ్ళు క్షేత్రస్థాయిలో మరి విస్తరణ ఎవరిది ఎంత ఉన్నది అనేది పరిగణన తీసుకొని మామిడి తోటలు అయితేనేమి, వరి అయితేనేమి, మొక్కజొన్న అయితేనేమి మరి వాటిని పరిశీలన చేసి మొక్కజొన్నకైతేనేమో నలభై వేల రూపాయలు, మామిడి తోట అయితేనేమో యాభై వేల రూపాయలు, మరి ఇంకా వివిధ వాటికి ఆ విధానంగా నష్టపరిహారం రైతులందరికీ కల్పించాలని భారత కమ్యూనిస్టు పార్టీ మండల సమితి పక్షాన కోరడం జరుగుతుంది. మరి ఇటువంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోలేకపోయినట్టుంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడదామని చెప్పి హెచ్చరిస్తున్నా.
ప్రకృతి వైపరీత్యాల వల్ల గత రెండు రోజులుగా మండలంలో విపరీతమైనటువంటి ఈదురుగాలులు, వడగాల్పులు, తర్వాత వర్షాలు, రాళ్ల వర్షాలు పడి మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో పంటలు దెబ్బతిన్నాయి. అలాగే మామిడి తోటలు కావచ్చు, మొక్కజొన్న తోటలు కావచ్చు, అలాగే వరి పైరు కూడా పూర్తిగా నేలమట్టమై అనేకంగా రైతులకు నష్టం కలిగించింది. ప్రభుత్వం తక్షణమే స్పందించి వ్యవసాయ అధికారులను క్షేత్రస్థాయి పరిశీలనకు పంపించి రైతులను ఆదుకోవడం కోసం ముందుకు రావాలని సిపిఐ చిగురుమామిడి మండల సమితి పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇందుర్తి ఆకా సెంటర్లో పదిహేను రోజుల సంది పోసినాం. ఇక్కడ ఎవరు పట్టించుకుంటూ లేరు. ఒక్కొక్క రెండు గంటలు అటు నడవాలి, రెండు గంటలు ఇటు నడవాలి అన్నారు. నడుస్తలేదు. ఎటు బయటికి పంపిస్తాడు స్వామి. వాళ్ళు ఇటు ఇద్దరు అటు ఇద్దరు అంటే ఇటు ఇద్దరు అటు ఇద్దరు అత్తలేరు.
బయటకు పంపి సెంటర్
మొత్తం వీళ్ళ మొత్తానికే బయటకు పంపించిండు.
సెంటర్ వడ్ల పట్టించుకుంటాడు. సెంటర్ వడ్ల పట్టు
ఇక్కడ సెంటర్ ఎవరు పట్టించుకుంటలేరు. మరి గిట్ల అవుతుంది మా పరిస్థితి. రోజు నలుగురిని ముగ్గురిని కైకిల్లో పెట్టుకుంటున్నాం, దగ్గర పోతున్నాం, మళ్ళీ నేర్పుతున్నాం.
నిన్న తడిసినాయి
తడిసినాయి, మొన్న తడిసినాయి, నిన్న తడిసినాయి, అగో మళ్ళీ అన్నీ నేర్పుకుంటున్నాం.
మొలకలు వచ్చినాయి.
గాడు ఎన్ని పరదాలు తెచ్చినా కానీ ఆగుతలేవు.
బాగున్నాయి.
కిరాయి పరదాలు తెస్తున్నాం రోజు ఇరవై రూపాయలు, పది పరదాలు తెచ్చినాం.
మేము బతకలేము. ఈ పెట్టుబడి పెట్టి వాళ్ళకి ఇస్తే మాకు కాయలు రాలిపోయినాయని వాళ్ళు పట్టుకుంటలేరు. ఇప్పుడు పెట్టుబడి పెట్టి మందులు కొట్టి మసాలా పోసి పొటాస్ పోసి నాశనం అయిపోయినాయి. వాళ్ళు వచ్చి చూసి పేరు మాకు అద్దని పేరు.
మరి ఏమంటుండ ఆయన
ఎవరు చూసిర్రు?
వాళ్ళ తోటకి వాళ్ళ కౌలుకి ఇచ్చినాం, కౌలుకి ఇస్తే వాళ్ళు నాకు అద్దని పేరు.
కొన్న ఆయన?
ఇప్పుడు పెట్టుబడి పెట్టి
ఎందుకని?
నష్టం నష్టపోయినా
రాలిపోయినాయి, మాకు అద్దు అని అన్నారు.
నష్టపోయినా అని
మాకు నష్ట మీరే నష్టపోరు కానీ మేము మేము పట్టుకోపోము, మా పైసలు మీరు తీరు రాపోలే అని వాళ్ళు అని పేరు. ఇప్పుడు మీ పరిస్థితి ఏం చేస్తారో ఏం కథనో. ఇప్పుడు మొదటి గడుపు అంటే ఏమో అనుకున్నారు, రాత్రి గడుపు అసంగానే గడుపు పెట్టింది సార్.
మరి ఇప్పుడు మార్కెట్కి పోసుకోకపోతేనన్నా ఏమన్నా ఫలితం ఉన్నదా?
మా మార్కెట్ పోతే ఒక పది రూపాయలు కూడా చల్ చల్ నడువు బయటకు నడవంటారు వాళ్ళు. తురుకోలు పలిపోయినాయి, పర్రి వచ్చినాయి, మాకు మంచిగా లేదు
ఎందుకంటే పలిగిపోయినాయి ఇవన్నీ కాబట్టి ఇవి డ్యామేజ్ అయినాయి, మురిగిపోయే అవకాశం ఉన్నది, ఒక రోజు కూడా నిల్వ ఉండే అవకాశం లేదు.
ఇటు చూడు,
లేదని వాళ్ళు అసలే పట్టించుకుంటలేరు.
అందుకొరకు వాళ్ళ ఉంటుంది కదా.
ఇటు చూడు.
నిన్న పోసుకపోయినాం సార్, నిన్న పోసుకపోతే అది ఎవరు కాలే కానీ నిన్న పోసుకపోయినాం, నిన్నటి నిన్న పోసుకపోయినాం.
అదే అదే నిన్నటి మొన్న రాలినాయి, నిన్న పోసుకోపోయారు, మళ్ళీ వాళ్ళు ఉన్న బాపతి అని మొత్తం రాలిపోయినాయి నిన్నటి సాయంత్రం కొట్టేదానికి.
ఈ మొత్తం రాలిపోయినాయి. మేము ఇక మేము ఏ ఏమేరుతాం సార్? అయ్యి నాలుగు వందల రూపాయలు కైకిలు అంటారు వాళ్ళు, ఆటో కిరాయి మూడు వేలు అంటారు.
నష్టపరిహారం ఇవ్వాలి.
అది పోసుకపోతే వాడు అక్కడ పోమని అంటాడు. ఏం కొన ఏం చేసుకోమన్నావు సార్?
అన్నీ డ్యామేజ్ అయినాయిగా, బాగానే
అదే అదే
డ్యామేజ్ పలిగినాయి కదా సారు, పలిగిపోయినాయి, అంత పరిరక్షణ వాళ్ళకి పని చేయ అంటారు.
పలిగిపోయినాయి.
మా పరిస్థితి ఇస్తున్నది, మీరు ఏం చేస్తారో దయా ఏం చేసినా మన దయ పరిస్థితి ఉన్నది, ఏం లేదు మాకు. మేము వరి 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 ఇడిచి పెట్టుకొని మక్కిడిచి పెట్టుకొని మామిడి తోట ఏదో మామిడి తోట బతుకుతాము అని చేస్తే గంగల కలిపింది.
ఏదైనా గవర్నమెంట్కు మనం విన్నవించాలి, ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకోవాలి.
నిన్న రాత్రి గాడుపు ఏమో అనుకున్నాం, రాత్రి గాడుపు మొత్తం ఏం ఆస్కారం లేదు, చెట్టు ఒక్క కాయ లేకుండా.
సరే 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 మేము ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయి మీకు న్యాయం చేసే విధానంగా.
ఏం లాభం లేకుండా మా బతుకు. ఏం చేస్తారో సార్ మీరు ఏం చేసినా ఇప్పుడు రెండు మూడేళ్ళ బట్టి మేము చెట్టుకు నూట నూట పది రూపాయలు నూట ఇరవై రూపాయలు ఇన్సూరెన్స్ కూడా కట్టినాం. మాకు ఎవరు సహకరిస్తలేరు.
సరే, మా హార్టికల్చర్ వాళ్ళని వాళ్ళని పిలిపించి మేము వాళ్ళను ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ వచ్చేటట్టు
హార్టికల్చరు
ఉన్నాయి ఇన్సూరెన్స్ కూడా కట్టినాం సార్.
చెప్తాం. సరే, అది అది కూడా మేము వాళ్ళ దృష్టికి తీసుకుపోతాం.
ఇన్సూరెన్సు, ఈ నష్టపరిహారం వీటికి సంబంధించి గవర్నమెంట్కు చెప్తాం.
ఏం చేస్తారో మీరు ఏం చెప్తారో మందాయ మీ మందాయ సత్తు అవుతుంది. ఏం లేదు మాకు.
అట్లా అధైర్యపడవద్దు.
మరి ఏం చేస్తాం?
ఇప్పుడు కాకపోతే మళ్ళీ
ధైర్యంగా ఉండు,
అరే వరి ఇడిచిపెట్టుకొని సార్, వరి వరి మక్క మా జొన్న అన్ని ఇడిచిపెట్టుకొని ఏదో మామిడి తోటలతోనే అబ్బా లేదు లేదు సార్, మాకు మాకు ఏదన్నా న్యాయం చేస్తేనే మా బతుకు, లేకపోతే లేదు.
ఒకసారికైనా మనం పద్ధతించి ముందుకు చేస్తాం కానీ గట్ల చేస్తారా? వరి మునిగిందని కొడలు పారేసుకోకూడదు. ఏదే కానీ ధైర్యంతో ముందుకెళ్ళాలి మనం. ఇది ఏంటంటే అతివృష్టి అనావృష్టి కదా, ఇది అల్పపీడనంతో వచ్చిన బాపతి కాబట్టి.
మేము అనావృష్టి అయితే మేము సరే తట్టుకుందాము, నిన్నటి కాడుపు అయితే ఏమో పోని అనుకుందాం. ఇప్పుడు రెండోటి జరిగింది సార్.
అదే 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 అదే
జరిగిందని మేము ఏ బాధపడకండి, ఏం చేయాలి సార్, మా బతికే ఇది.
ఏం బాధపడకు, గవర్నమెంట్ గవర్నమెంట్కి చెప్పుదాము. ఏం బాధపడకు నువ్వు, గవర్నమెంట్కి చెప్పుదాం, అధైర్యపడద్దు.
మీరు రైతనంటే రైతనంటే ఏం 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 న్యాయం లేదు.
ఇది అకాల వర్షం కదా, ఏం చేయలేం కదా.
ఏం చేయాలంటే సార్ మీరు
అదే భగవాన్ సృష్టి.
కాకపోతే ప్రభుత్వం మానవత్వంతో ఆలోచన చేసి నష్టపరిహారం ఇవ్వాలని మనం ప్రభుత్వానికి చెప్పుదాము.
కూడా నష్టపోయారు. ఏం
నువ్వేం
ఓకే.
ఇస్తారో సార్, ఏం వస్తాను, ఏం లాభం లేదు.
ధైర్యంగా ఉండు.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.